హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే కృష్ణాష్టమి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మీ అందరికీ బిలేటెడ్గా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణయ్య ఆశీస్సులు మీకు, మాకు, మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది యాక్చువల్గా సోమవారం మంగళవారం రెండు రోజులు వచ్చిందని చెప్పారు. సోమవారం మంగళవారం సోమవారం ఏమో ఈవినింగ్ వచ్చిందని చెప్పారు. మంగళవారం మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు ఉంది అంటే నేను మంగళవారం మార్నింగ్ అయితే దేవుడి దగ్గర పూజ చేశాను. సోమవారం అయితే ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది ఈ వ్లాగ్ అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ కృష్ణయ్యని మీ అందరికీ చూపించాను కదా, సో ఆయన తీసుకొచ్చి ఇక్కడ దేవుడి గదిలో పెట్టేసి పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా అండి, ఏమీ హడావిడి అలా ఏమీ లేదు. ఎందుకంటే మేము ట్రిప్కి వెళ్ళి వచ్చాం కదా, సో ఏమీ అనుకోలేదు, ముందు ప్లాన్ చేయలేదు. యాక్చువల్గా శ్రీకర్కి కృష్ణయ్యలాగా రెడీ చేస్తే బాగుండేది అని అనిపించింది. బట్ వాడిని అడిగితే ఆ రోజు అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పాడు అనమాట. జర్నీ చేయడం వల్ల అలసిపోయి ఉన్నాడు. సరే ఎందుకు ఫోర్స్ఫుల్గా చేయడం, తర్వాత వాడిని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే వాడిని కూడా ఏమీ ఫోర్స్ చేయలేదు. యూజువల్గా పాత స్కూల్లో అయితే వాడికి ఇట్లా చేయటం కాంపిటీషన్ అదంతా ఉండేది. ఈ స్కూల్లో ఏం లేదనుకుంటా. అలా కాకుండా హాలిడేస్ కూడా వచ్చాయి కదా, సో ఇంట్లో వేసుకుంటే బాగుండేది అని రెండు మూడు సార్లు అడిగాను. వద్దమ్మా అని చెప్పాడనమాట. ఇంకా వదిలేశాను. ఇంకా అప్పుడు ఆల్రెడీ ఫ్రిడ్జ్లో మీగడ ఉంటే దాన్ని వెన్న చేసేసి ఇంకా అటుకులు పాయసం చేసేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అలాగే నా దగ్గర చిన్న చిన్న విగ్రహాలు రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫస్ట్ విగ్రహం వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇచ్చినవి అవి ఉంటాయి కదా, అవి నాకు ఇస్తే అవి తెచ్చుకున్నాను. పక్కది నేను కొనుక్కున్నాను హైదరాబాద్ వచ్చినప్పుడు, కృష్ణయ్య నా దగ్గర లేరని చెప్పి. ఈ కృష్ణయ్య మొన్న మంత్రాలయం ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ చూశాను. ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా ఉన్నారు. చిన్ని కృష్ణయ్య ఫేస్ చూస్తేనే మనకి ఎంత స్మైల్ వస్తుందంటే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయామన్న ఫీలింగ్ వస్తుంది. సో అందుకే మళ్ళీ గుర్తుగా ఉండడం కోసం ఈ వీడియోలో కూడా యాడ్ చేశాను. సో చూడొచ్చు మీరు ఎంత బాగున్నారో ఇక్కడ. సో మనకి కృష్ణయ్యని చూస్తే ఇలాగా చిన్ని కృష్ణయ్యని అదొక రకమైన పరవశం కలుగుతుంది కదా. సో ఇస్కాన్కి అట్లా వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ మరీ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే మేము ఇది సోమవారం ఈవినింగ్ బయలుదేరి టెంపుల్కి వెళ్తున్నాము. బొల్లారం దగ్గర మనకి సర్వీస్ రోడ్లో ఓఆర్ఆర్ దగ్గర ఒక టెంపుల్ కట్టారు. ఇది రిప్లికా అనమాట, పూరి లాగానే ఉంటుంది. సో రీసెంట్గా ఓఆర్ఆర్ మీద ఎక్కువ జర్నీస్ చేయడం వల్ల ఒక వన్ మంత్ నుంచి ఆ టెంపుల్ చూస్తూ ఉన్నాము. లోపలికి వెళ్దాం వెళ్దాం అని అనుకుంటున్నాము. సరే కృష్ణాష్టమి వస్తుంది కదా, ఆ రోజు వెళ్దామని చెప్పి ఆగాము. చూసారా బయట నుంచి ఇలా ఉంది, ఎంత బాగుందంటే చాలామందికి ఇక్కడ ఈ టెంపుల్ ఉందని తెలియదంటండి. మీరు వెళ్ళాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మ్యాప్స్ ట్యాగ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఐడియా బొల్లారం అంటారు కదా, అక్కడ మనకి ఓఆర్ఆర్ నుంచి ఎగ్జిట్ తీసుకొని సర్వీస్ రోడ్లో వెళ్ళొచ్చు అనమాట. మా ఇంటికి చాలా దగ్గర.
సో చూసారు కదా టెంపుల్ ఎంత బాగుందో. ఇది పూరిలో మన స్వామిని జగన్నాథ స్వామి టెంపుల్ ఎట్లా అయితే ఉంటుందో దాని రిప్లికా అని చెప్పారు నాకు వెళ్ళిన వాళ్ళు. సో అందుకే మేము కూడా వెళ్ళాము. సో సెలబ్రేషన్స్ అవైతే బాగా చేసినట్టున్నారు. మార్నింగ్ నుంచి మేము వెళ్ళేసరికి కూడా దర్శనం అదంతా ఉందన్నమాట. మార్నింగ్ అయితే మనకి వాళ్ళు చిన్ని కృష్ణయ్యకి పూజ చేస్తారు కదా, లడ్డు గోపాల్ అంటారు, ఆయనకి పూజ చేసి ఉయ్యాల అవన్నీ కూడా వేసినట్టున్నారు. మేము వెళ్ళేసరికి మాత్రం నార్మల్ దర్శనం ఉందన్నమాట. మామూలుగా మనకి పూరిలో ఎలా అయితే కృష్ణయ్య, సుభద్ర ఇంకా బలరాముడు వాళ్ళ ముగ్గురు ఉంటారు కదా, సేమ్ అలాగే ఉంది టెంపుల్ అయితే. అంటే డైటీస్ అయితే అలాగే ఉన్నాయి. నేను మీతో అది కూడా షేర్ చేస్తాను. మీరందరూ వెళ్ళారా టెంపుల్కి? మీ మీ అపార్ట్మెంట్స్లో వాటిలో ఉట్టి కొట్టి బాగా ఎంజాయ్ చేశారా? ఇలాంటి సేమ్ టెంపుల్ జూబ్లీ హిల్స్లో కూడా ఉంది అని చెప్పి విన్నాను నేను. బట్ నేనైతే ఎప్పుడు విజిట్ చేయలేదు కానీ సో ఇది నియర్ బై ఉండడం వల్ల ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో చూసారా లోపల స్వామివారిని ఇప్పుడు చూపిస్తున్నాను. సేమ్ అక్కడ ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. నేను చాలాసార్లు పూరి వెళ్ళాలని అనుకున్నాను కోల్కతాలో ఉన్నప్పుడు, బట్ ఎందుకో ఎన్నిసార్లు ట్రై చేసినా ఆయన దర్శనం అక్కడైతే అవ్వలేదు. బట్ ఇక్కడ ఈయన్ని ఇలా చూసేసి జగన్నాథ స్వామిని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. సో దండం పెట్టుకుని లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక స్టిక్ ఉంది. ఆ స్టిక్తో అయితే ముందు ఇట్లా వీపు మీద ఇట్లా అనేసి దాని తర్వాత బొట్టు పెట్టి దాని తర్వాత అయితే తీర్థం ఇచ్చారు. మనకి పూరిలో ఏవైతే రోజు విశేష పూజలు చేస్తారో లేదంటే స్పెషల్ డేస్కి ఎలాగ పూజలు చేస్తారో అవన్నీ కూడా ఇక్కడ చేస్తారంట. సేమ్ అలా అదే ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉంటారంట. లోపల ఆర్కిటెక్చర్ ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. మీకు బయటకు వస్తే ఇంకా టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అవ్వలేదు. వేరే వేరే దేవుళ్ళని కూడా అక్కడ పెడతారంట, ఇంకా కడుతూ ఉన్నారనమాట. సో ప్రస్తుతానికైతే ఈ జగన్నాథ స్వామిది మెయిన్ డైటీ అవటం వల్ల ఇది మాత్రం ఓపెన్ చేశారు. అక్కడ ఇంకా అన్నదానాలకి సంబంధించినవి అవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఫెస్టివల్ వైబ్స్ కంప్లీట్గా ఉన్నాయి. సో పైన ఇవన్నీ చూడడానికి అంతా చాలా బాగా చేశారనిపించింది. సో రీసెంట్గా టెంపుల్స్కి వెళ్తుంటే ఇవి చూడడానికి మంచి ఇంట్రెస్ట్గా అంటే తెలుసుకోవాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు ఏమీ దీని మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం కాదు, ఏవో బొమ్మలు ఉన్నాయి టెంపుల్లో అలా అనుకునేవాళ్ళం. బట్ సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత శాస్త్రం గురించి కానీ లేకపోతే ఎలా చేశారు ఏంటి అని తెలుసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, పర్టికులర్గా ఈ మధ్య కాలంలో. ఎందుకంటే మేబీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి అంటే దేవుడి మీద ఎక్కువ భక్తి అయిపోవడం వల్ల ఏమో తెలీదు, అలా అనిపిస్తూ ఉంటుంది. నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. చూసారా బయట నుంచి ఇలా చూస్తే మీకు పైన సుదర్శన చక్రాలు అట్లా మూడు చూడండి ఒక లైన్లో కనిపిస్తాయి. ముందు ఒకటి చిన్నది ఉంది. సో కంప్లీట్గా మొత్తం ఫోర్ ఉన్నాయి. బాగా అనిపిస్తుంది ఆ వైబు. మీకు కనుక దగ్గరలో ఉండి లేదంటే మీరు అటువైపు ఓఆర్ఆర్లో జర్నీ చేస్తున్నప్పుడు మాత్రం ఒక్క విజిట్ అయితే చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీకు అదేంటి మనసుకు ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది కదా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు, అలాంటి ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఇక్కడ మన సౌత్ పీపుల్తో కంపేర్ చేస్తే నార్త్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అంటే మేము వెళ్ళిన ఆ టైంకి దర్శన్కి సో ఆ వైబ్ అయితే చాలా బాగుంది. మీరు ఒక్కసారి అయితే ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోండి. శ్రీకర్ కూడా మేము అదంతా చెప్పాము. ఇక్కడ ఒరిస్సాలో వేరే టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ రిప్లికా ఇక్కడ కట్టారు. సో కృష్ణయ్య ఇక్కడ ఇలా ఉంటారు, సో వాళ్ళ సిస్టరు వాళ్ళ అన్నయ్య అని చెప్పి అదంతా చెప్పాము. సో వాడు కూడా విన్నాడనమాట బాగా. మీ పిల్లలకి ఇవి తయారు చేశారా కృష్ణయ్యలాగా గోపికలాగా? సో ఇయర్ అయితే మేము చేయలేకపోయాము. కొన్ని కొన్నిసార్లు అంతే, చిన్నపిల్లలతో మనం ఎంత ప్లాన్ చేసినా వర్కౌట్ అవ్వదు. ఇంకా ఈ టెంపుల్స్ అన్నీ ఓపెన్ చేసేసి మంచిగా లైటింగ్ పెడితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది పర్సనల్గా. సో ఇప్పటికీ కూడా చూడడానికి చాలా బాగుందన్నమాట. అక్కడ ఆర్కిటెక్చర్ కానీ అదంతా చాలా ప్లాన్ చేసి చాలా స్పేషియస్గా కట్టారు. మనం ఒకసారి వచ్చాము అంటే దర్శనాలు అంటే వాళ్ళు ఏవైతే టెంపుల్స్ నేను చూసినంత వరకు అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, రాములవారి టెంపుల్ ఒకటి ఉంది. అలాగా కొన్ని కొన్ని టెంపుల్స్ చుట్టూ ప్లాన్ చేశారు. అవన్నీ కూడా మనకి దర్శనం అయిపోతాయి అన్నమాట. ఇక్కడ రాములవారి టెంపుల్ అయితే ప్లాన్ చేశారు. ఈ గోపురం చూడగానే రథయాత్ర చూస్తూ ఉంటాం కదా ఎప్పుడైనా టీవీలో అట్లాగా పూరిలో, సేమ్ అదే వైబ్ అదే గుర్తొచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. హోప్ మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో మీకు ఎవరికైనా నోటిఫికేషన్స్ రావట్లేదు అంటే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసేసుకొని సెర్చ్లో నేటి మహిళ అని సెర్చ్ చేసి అప్పుడు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని సేమ్ ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వండి. మేబీ మీకు నోటిఫికేషన్స్ రావచ్చు. కొంతమంది చెప్తున్నారు నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్పేసి. సో ఇక్కడ మనకి విష్ణు అవతారాలన్నీ చుట్టూ పెట్టారనమాట, టెంపుల్ చుట్టూ. అవే చూడ్డానికి వెళ్ళాను నేను. సో ఇక్కడ వినాయకుడిని కూడా పెట్టారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను మొత్తం అంతా తిరిగి మళ్ళీ లోపలికి వెళ్ళేసరికి స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నారు. సో వాళ్ళు అక్కడ డ్యాన్స్ లాగా అట్లా చేస్తూ ఉన్నారనమాట. పాల సముద్రంలో ఈ విష్ణువు లక్ష్మి ఇది ఉంటుంది కదా అమ్మవారిది, ఇది ఎంత బాగుందంటే నేను నార్మల్గా ఫస్ట్ దర్శనానికి వెళ్ళినప్పుడు అటువైపు చూడలేదు, కానీ ఈ గేట్లో నుంచి లోపలికి వచ్చినప్పుడు ఇది చాలా బాగా కనపడుతుంది, చాలా బాగా అనిపించింది అనమాట వైబ్ అదంతా కూడా. సడన్గా చుట్టూ తిరుగుతుంటే ఇక్కడ నాకు కాళీ అమ్మవారు కనిపించారు. సో సడన్గా నాకు కోల్కతా వైబ్స్ వచ్చేసినాయి. సో అందుకే ఆవిడని కూడా ఒకటైతే తీసుకున్నాను ఇమేజ్. కాకపోతే అన్ని దేవుళ్ళు తీసేసి లైటింగ్ అంతా పెట్టేస్తే ఇంకొంచెం చాలా బాగుంటుంది అని అనిపించింది. ఇంకా తర్వాత అయితే శ్రీకర్ ఏమైనా తిందాము అని అంటే లాపినాజో పిజ్జాకి అయితే వచ్చాము. యాక్చువల్గా మా ఇంట్లో గ్యాస్ కూడా అయిపోయింది, వెళ్ళి వంట చేసుకోవడానికి లేదు. సరే ఎలాగో బయటకు వచ్చాం కదా తినేసి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము.
సో పిజ్జా తింటానన్నాడు వాడు. పిజ్జా తినేసి నాకు తెలిసినంత వరకు టూ ఇయర్స్ అయిపోయినట్టుంది. ఈ స్కూల్కి వెళ్ళాక అసలు తినట్లేదు. సో వాళ్ళు ముందే జంక్ తినొద్దు అలా చెప్తారు కదా, ఏంటో సడన్గా చాలా రోజుల తర్వాత అడిగాడు, నువ్వు తినకూడదు కదా అంటే నేను చిన్న పీస్ తింటాను అలా ఇలా అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంక వాళ్ళ నాన్న చాలా రోజుల తర్వాత అడిగాడు కదా అని చెప్పి తీసుకుని వచ్చారనమాట. తీరా అక్కడికి వచ్చిన తర్వాత పిజ్జా తినలేదు, టాకోస్ క్వెసడిల్లాస్ తింటానంటే ఇంకా అవే తీసుకున్నారు వాడి కోసం. ఒకప్పుడు నాకు పిజ్జా అంటే ఎంత ఇష్టం అంటే రెండు పూట్ల పెట్టినా కూడా తినేదాన్ని, అంత ఇష్టం. కోల్కతాలో ఉన్నప్పుడైతే డొమినోస్ కోసం రక్తాలు చిందించేవాళ్ళం ఆ రోజులో. బట్ వన్స్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చిన తర్వాత నేను చీజ్ కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. సెట్ అవ్వట్లేదు కూడా బాడీకి. కొన్ని కొన్ని మన బాడీలో చేంజెస్ వచ్చినప్పుడు మనకు నచ్చిన ఫుడ్ ఎంత ఇష్టం ఉన్నా కూడా తినలేము. సో అలాగా చీజ్ పెద్దగా సెట్ అవ్వట్లేదని నేను పిజ్జా మానేశాను. కాకపోతే నాకు చాలా అంటే చాలా ఇష్టము. నేను కూడా తినేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోతున్నట్టుంది పిజ్జా. ఎప్పుడైనా క్రావింగ్స్ ఉంటే కనుక అమీన్పూర్ ఫ్లాట్లో ఉన్నప్పుడు ఈట్ షూర్ అఫీషియల్ అని చెప్పి ఒక పేజ్ ఉంటుంది. వాళ్ళు మనకి హెల్త్కి రిలేటెడ్ రెసిపీస్ అంతా చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర హోల్ వీట్ పిజ్జా అని చెప్పి దొరుకుతుంది, అది తినేదాన్ని అక్కడ ఉన్నప్పుడు. బట్ అదైతే నార్మల్ డొమినోస్ పిజ్జా టేస్ట్ అయితే వచ్చేది కాదు. సో మీరు డొమినోస్లో కనుక పిజ్జా ఇష్టం ఉంటే కనుక ఒక్కసారి లాపినాస్లో ట్రై చేయండి, మీరు ఇంకా డొమినోస్కి వెళ్ళరు, అంత టేస్ట్గా ఉంటుంది ఇక్కడ. సో వాడి కోసం అయితే కొన్ని టాకోస్ క్వెసడిల్లాస్ ఆర్డర్ చేశారు, అవి తీసుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఈ దీన్ని ఏదో అంటారు, మొత్తానికి నాకు ఐడియా లేదు. ఇట్లా ఒక పీసే వస్తుందన్నమాట. దీన్ని పీసెస్ చేసుకొని తినేసాము. మరి ఎక్కువ తినలేము యాక్చువల్గా పిజ్జా, కొంచెం తినేసరికి ఫుల్ఫిల్లింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇవి తినేసి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అయితే డిసైడ్ చేసుకున్నాము. మీరందరూ ఎలా చేసుకున్నారు కృష్ణాష్టమి? బాగా చేసుకున్నారా? హోప్ మీరందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో యాక్చువల్గా కృష్ణాష్టమి మంచి సందడిగా మంచి సరదాగా సాగిపోతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉంటే గోపికల వేషం అట్లా వేసి, మగపిల్లలు ఉంటే కృష్ణయ్య వేషం వేసి ఫోటోలు తీసుకొని పాదాలు అవన్నీ వేసి ఆయనకి తులసిమాల సమర్పించి దండం పెట్టుకోవడం ఇదంతా ఉంటుంది కదా. యాక్చువల్గా నేను ట్యూస్డే మార్నింగ్ చేసేటప్పుడు తులసిమాల కోసం ట్రై చేశాను అనమాట, దొరుకుతుందేమో అని చెప్పేసి. కాకపోతే నాకు అప్పుడు అవైలబుల్గా లేదు, ఇంకా నేను నార్మల్గా ఫ్లవర్స్ పెట్టుకునే చేసుకున్నాను. అంతకుముందు ఎప్పుడైనా చేసినప్పుడు అయితే పాదాలు వేయటం, లేకపోతే శ్రీకర్ కాళ్ళ వేయటం అట్లా ఏమైనా చేసేవాళ్ళం. ఈ సంవత్సరం ఏం చేయలేకపోయాము, ఫీల్ అయ్యాను నేను, అయ్యో కొంచెం ముందు ప్లాన్ చేసి వీడిని రెడీ చేసి ఉంటే ఇంకా బాగుండేది అని చెప్పి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. మీకు విషయం తెలుసా, మీరు వీడియోని లైక్ చేయలేదు. సో ఒకసారి వెళ్ళి వీడియోని అయితే లైక్ చేయండి. సో లైక్ చేసిన తర్వాత మీరు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వాచ్ చేయండి. Thank you so much for watching. Pallavi signing off.